తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, దాదాపు గతంలో గొట్టాలు ట్యూబులు అన్నప్పుడే క్షమాపణ చెప్పలే, అందరం అనుకున్నాం చెప్తారేమో గొట్టాలు ట్యూబులు అని అన్నప్పుడు, బట్టలిప్పి కొడతాం అని మాట్లాడినప్పుడు కొంచెం ఏమన్నా సంజాయిషి కలిగి మాట్లాడతారేమో అనుకున్నాం. కానీ అంతకు దిగజారిపోయి మాట్లాడిర్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ మాటలను మనం అందరం ఖండించి ఇంత పెద్ద ప్రోగ్రాం ఇక్కడ పెట్టుకున్నాం. నాకు తెలిసి అక్కడ దాకా పోయిందేమో అని నేను అనుకుంటున్నా. బయట మనం సరౌండింగ్స్ చూసినట్లయితే అందరు పోలీసులు ఉన్నారు, ఎందుకున్నారో నాకు తెలియదు. మరి ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టుకున్నందుకు వచ్చిరా లేకపోతే ఇంకో కార్యక్రమానికి వచ్చిరా నాకైతే తెలియదు. దాదాపు ఏంటంటే అఆలిలు రానోళ్ళు జర్నలిస్టులు అవుతాండ్రు, అఆలిళ్ళు రానోళ్ళు పేరు వెనక అది పెట్టుకొని జర్నలిస్ట్ అని పేరు పెట్టుకొని కూర్చుంటున్నారని మాట్లాడిర్రు కదా రేవంత్ రెడ్డి. నేను చెప్తా, పుట్టంగానే ఎవరు పేరు పెట్టుకోరు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని అంటున్నాం, జర్నలిస్ట్ అయిన తర్వాతనే జర్నలిస్ట్ అని పేరు పెట్టుకుంటాం, అంతే కదా? అంతే కదా అన్నలు, నేనేమన్నా తప్పు మాట్లాడుతున్నానా? రైట్. మొత్తం మీద దావోసు పెట్టుబడులు పోయినప్పుడు కూడా ఇంగ్లీష్ మాట్లాడనీకి రాకపోతే కూడా అది మనం చూపెట్టినాం, సరే ఏదో అయింది మాట్లాడిరు, సరే మన మంచి కోసమే మాట్లాడిరు అని చెప్పేసి అప్పుడేమన్నా అన్నామా? నిజంగా చాలా ఘోరం ఘోరం దారుణం ఈ భాష. చెంప వలగొట్టాలి, చెంప మీద లాగి పెట్టి కొట్టాలి. ఆడ కూర్చున్న వాళ్ళ కాళ్ళు వాళ్ళ కంఫర్ట్ వాళ్ళ ఇష్టం. కాళ్ళ మీద కాలేసుకొని కూర్చుంటే సార్ గారికి ఏం బాధ అయిందో నాకైతే తెలియదు. కాకపోతే రెండు అంశాలు ఉంటాయి కాళ్ళ మీద కాలేసుకొని కూర్చోవడానికి. ఇప్పుడు మరి అన్నగారు కూడా వేసుకున్నారు. ఇప్పుడు మీరు కాళ్ళ మీద కాలేసుకుంటే నాకు కోపం వస్తుందా? ఎందుకు కోపం రావాలి? కాళ్ళ మీద కాలేసుకొని కూర్చుంటే కోపం ఎందుకు రావాలనో అర్థం కాలేదు. కాకపోతే అక్కడ చాలా మంది జర్నలిస్టులు కూర్చున్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియాని ఎవరు చూస్తుండ్రో చూస్తలేరో నాకు తెలియదు, కానీ యూట్యూబ్ వల్ల ప్రజల సమస్యలు అక్కడి దాకా పోతున్నాయి. ఆ పోవడం వల్లనే వ్యతిరేకత పెరుగుతూ ఉన్నది. ఈ వ్యతిరేకత పెరగడం వల్ల నా సీటు ఉంటుందో పోతుందో అనే బాధలో ఆయన ఉన్నారనేది ఒకటి అర్థమవుతా ఉన్నది. ఇంకొకటి ఏంటంటే, ఒక సభలో 40 నిమిషాల స్పీచ్లో 45 సార్లు కేసీఆర్ పేరు పలికిండ్రు అని ఆ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది ఆ మధ్యకాలంలో. అది ఇండైరెక్ట్గా వాళ్ళ కాంగ్రెస్ నాయకులకు చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే సీటు కోసం వాళ్ళ కొట్లాట పెరిగిపోతా ఉన్నది, ఆశావహుల స్థాయి పెరిగిపోతా ఉన్నది, సంఖ్య పెరిగిపోతా ఉన్నది అనే నేపథ్యంలో అన్న బంద్ చేయి బంద్ చేయి అంటాడు, జర నాకు తత్త తత్త పోతుంది, ప్లీజ్ ఒకటే ముచ్చట చెప్తా.
ఆడ బంద్ చేస్తా, నువ్వు బంద్ చేయకు.
అయితే ఆ రోజు ఏదైతే వాళ్ళ కాంగ్రెస్ నాయకులకు చెప్పుకున్నారో ఇయ్యాల కూడా కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు గౌరవం ఇస్తలేరు అన్న నేపథ్యంలో ఆ ప్రెస్టేషన్లో ఏమో మరి జర్నలిస్టులను తీసుకొని జర్నలిస్టుల మీద రుద్దే ప్రయత్నం చేసిండ్రేమో అని నేను అనుకుంటున్నా. నిజంగా ఈ భాషకు ఈ రకమైన భాషను పెంచి పోషించడం కరెక్ట్ కాదు. జర్నలిస్టులైనా ఎవరైనా ఒక బాధ్యతాయుతమైన బాధ్యతను ముందరికి తీసుకొని పోవాలి, ప్రజల సమస్యల మీద కొట్లాడాలి. ప్రతిపక్షం రోలు అయిండు ప్రజల తరపున కొట్లాడుతున్న జర్నలిస్టుల రోల్ ఒకటే రకంగా ఉంటుంది, ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అక్కడ పేర్లు తీసుకోకపోయినప్పటికీ కూడా వీళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు, పెయిడ్ జర్నలిస్టులు అనే ముద్రలు వేస్తూ ఉన్నారు. అది వేయకపోవడం బెటర్. ఎందుకంటే ఒకటే రోల్, ప్రజలకు న్యాయం జరగాలనేదే పోరాటం. కాబట్టి ఈ ప్రజా సమస్యల మీద ప్రశ్నిస్తున్న వాళ్ళు ఆనాడు జర్నలిస్టులు అయినరు కానీ ఈనాడు జర్నలిస్టులు కారు వాళ్ళు అని చెప్పడం చాలా బాధాకరం. ఎందుకంటే అదే సోషల్ మీడియా వేదికగా అధికారంలోకి వచ్చి కూర్చున్నారు. ఇలా అదే సోషల్ మీడియాగా పనిచేస్తున్న, అదే సోషల్ మీడియాగా వేదికగా పనిచేస్తున్న ఇలా అసలు జర్నలిస్టులు ఎవరు జర్నలిస్టులు కారు. నేను ఒక ముచ్చట చెప్తా, ఏదైతే హైడ్రాతోని ఇండ్లు ఊలగొట్టి పేదల బతుకులు ఛిద్రం చేస్తుండ్రు అని అన్నప్పుడు వార్త రాయనోళ్ళు జర్నలిస్టులు అవుతారు రేవంత్ రెడ్డి సార్ దృష్టిలో. రైతు భరోసా గురించి ప్రశ్నించనోళ్ళు జర్నలిస్టులు అవుతారు రేవంత్ రెడ్డి సార్ దృష్టిలో. లేకపోతే ఇంకో అంశం ఏదైతే ప్రజా సమస్య మీద ప్రశ్నించనోళ్ళు జర్నలిస్టులు అవుతారు రేవంత్ రెడ్డి సార్ దృష్టిలో, ప్రశ్నించేటోళ్ళు జర్నలిస్టులు కారు అనేది నా అభిప్రాయం. ఒకసారి జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you, thank you so much. So time కూడా అయిపోయింది. సో ఇక్కడికి వచ్చిన మీడియా.